అయ్యా ముఖ్యమంత్రి గారు, మేము ఐదు సంవత్సరాలు సర్పంచ్గా గెలిచి గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేశాము. అన్ని రంగాల్లో చేయడానికి కారణం ఏంటంటే గ్రామం డెవలప్ అయితేనే రాష్ట్రం డెవలప్ అవుతుంది, రాష్ట్రం డెవలప్ అయితేనే దేశం డెవలప్ అవుతుంది అనే పట్టుదలతోటి అందరం యువకులం మంచి పట్టుదలతోటి అక్కడ ఇక్కడ అప్పులు తీసుకొచ్చి భార్యల మీద బంగారాలు కుదబెట్టుకొని గ్రామం డెవలప్మెంట్ కోసం పనిచేసినాము. అప్పుడు ఎలక్షన్ కోడ్ అని తెలంగాణ గవర్నమెంట్లో కొంత బిల్లు ఆగింది. ఎలక్షన్ కోడ్ తర్వాత వస్తుందని ఆశపడ్డాం. ఆ తర్వాత ఎలక్షన్ వచ్చింది. ఎలక్షన్ వచ్చిన తర్వాత మీ గవర్నమెంట్, మీరు ముఖ్యమంత్రి అయ్యారు, మీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఫామ్ అయింది. అప్పటి నుండి ఇప్పటి వరకు పదకొండు నెలలు కాస్తుంది. మా సర్పంచుల పరిస్థితి ఎక్కడ వేసిన గొంగడు అక్కడే ఉన్నది. ఎంతోమంది సర్పంచులు ఆత్మహత్య చేసుకుంటున్నారు. కానీ మీరు మాత్రం ఎట్లాంటి స్పందన లేదు మీ దగ్గర. మరి ఇట్లుండగానే మళ్ళీ ఏ పద్ధతిలో మీరు సర్పంచ్ ఎలక్షన్ పెడతా అనుకుంటున్నారు? మా సర్పంచుల సమస్యలు పరిష్కరించి పాత బిల్లులు చెల్లించిన తర్వాతనే మీరు హడావుడి చేసి మళ్ళీ ఎలక్షన్ పెట్టండి. ఎలక్షన్ పెడితే అప్పుడు కూడా సర్పంచ్ చేయాలంటేనే భయపడే పరిస్థితి ఉన్నది గ్రామాలలో. ఎందుకంటే ఎంతోమంది సర్పంచులు, బీద సర్పంచులు, కూలీనాలు చేసుకునే వాళ్ళు, వాళ్ళకి రిజర్వేషన్స్ అనుకూలించిన తర్వాత కొంతమంది అప్పులు చేసి సర్పంచులు గెలిచి డెవలప్ చేసిర్రు, ఎంతో కష్టపడ్డారు, గ్రామాలు చాలా డెవలప్ అయినాయి. ఇప్పుడు మీ గవర్నమెంట్ వచ్చినప్పటి నుండి గ్రామాలు మొత్తం చీకటిమయమైపోయినాయి, కుంట పడిపోయింది. స్పెషల్ ఆఫీసర్ల పాలన, ఊర్లలో పందులు కుక్కలు తిరుగుతున్నాయి, దోమలతోటి జ్వరాలతోటి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. మా బిల్లులు చెల్లించిన వెంటనే ఇప్పుడు మీకు ఎంత సమయం కావాలి? ఏడాది గడుస్తుంది, ఇంకా మీకు ఎంత సమయం కావాలి? సర్పంచ్ల పదవి జనవరిలో అయిపోయింది. జనవరి నుండి ఇప్పుడు మళ్ళీ డిసెంబర్ దగ్గరలో ఉన్నాము, నవంబర్ ఎండింగ్ దగ్గరికి వస్తున్నాం. మీరు ఎప్పుడు ఎలక్షన్ పెడతారు? సరే పెట్టండి, కానీ మా బిల్లులు ఇచ్చిన తర్వాత మీరు ఎలక్షన్ పెట్టండి. మీరు ఇరవయో తారీఖు రోజు వేములవాడకు వస్తున్నారు, పలు అభివృద్ధి కార్యక్రమాలు శంకుస్థాపనకు వస్తున్నారు. మీరు గతంలో రైతుల కోసం కానీ దే ఎవరిదన్నా హామీలు, రైతు బంధు, రుణమాఫీ కోసం ప్రతి ఒక్క దేవుని మీద ప్రమాణం చేసి ఇస్తా అని చెప్పారు. అదే మీరు వేములవాడకు వస్తున్నారు కదా, వేములవాడ రాజన్న మీద ప్రమాణం చేసి మా సర్పంచ్ బిల్లులు ఇస్తామని చెప్పుర్రి. మాకు ఆ వేములవాడ రాజన్న అన్న మీకు కనువిప్పాయి మీ మనసు మార్చి మాకు మా బిల్లులు మంజూరు చేస్తారని మేము సర్పంచులు అందరం అనుకుంటున్నాం. మీరు వేములవాడ రాజన్న దగ్గరికి వచ్చేలోపు మాకు సర్పంచులకు బిల్లులు ఇస్తాని మంజూరు మేము మాకు ప్రకటన చేస్తేనే సరే, లేదంటే మేమందరం మీకు వెమ్ల పెద్దపల్లి జిల్లా, సిరిసిల్ల, జగిత్యాల్, కరీంనగర్ అన్ని తెలంగాణలో ఉన్న జిల్లాల సర్పంచులు అందరం వచ్చి మేము మీకు మిమ్మల్ని అడ్డగిస్తాం. ఖచ్చితంగా మేము మీకు మా వినతి పత్రం ఇస్తాం. మీరు ఏమైనా ఇబ్బందులు పెట్టి పోలీసుతో మమ్మల్ని ఇబ్బంది పెట్టినా కూడా మేము ఎక్కడోళ్ళం అక్కడనే అవసరమైతే ఆత్మహత్యలైనా చేసుకుంటాం. కానీ మీకు మా మా సర్పంచుల సమస్య పరిష్కరించండి. ఎందుకంటే గ్రామాలలో చాలామంది సర్పంచులు దుఃఖంతో బాధపడుతున్నారు. వాళ్ళ సమస్యలు పరిష్కరించాలంటే వారి పెండింగ్ బిల్లులు ఇప్పించండి. మీరు పెండింగ్ బిల్లులు ఇప్పిస్తే ఖచ్చితంగా మీరు పెట్టే ముందు ఎలక్షన్లలో మీకు మంచి పేరు వస్తుంది. ఇప్పటికే అన్ని అన్ని విధాల అన్ని రంగాలలో డెవలప్ చేసి గ్రామాలను మేము నష్టపోయి ఉన్నాం. మాకు బిల్లులు లేక ఎంతోమంది ఎంతోమంది సర్పంచులు కంటతడి పెడుతున్నారు. కాబట్టి మీరు ఇరవై తారీఖు వేములవాడకు వస్తున్నారు కాబట్టి వేములవాడ రాజన్న సాక్షిగా మీరు ప్రమాణం చేసి మాకు బిల్లులు సర్పంచుల సమస్యలు పరిష్కరించాలి, సర్పంచులకు బిల్లులు మంజూరు చేపించాలి, పాత బిల్లులు మంజూరు చేపించి తర్వాతనే మీరు ఎలక్షన్ పోవాలని మా సర్పంచుల పక్షాన మేమందరం ఒకటై మీకు ఇరవై తారీఖు రోజు మీకు వినతి పత్రం ఇస్తాం. ఆ లోపు మీరు ప్రకటించకపోతే మేము మీకు ఖచ్చితంగా మేము అడ్డం తిరిగి మేము మీ మీ దారిని మేము ఖచ్చితంగా మేము అడ్డగించి మీకు ఖచ్చితంగా కలవాల్సి వస్తుంది. తర్వాత మీరు ఇరవై తారీఖు రోజు కూడా ఎలాంటి స్పందన రాలేని ఎడల మేము అన్ని అందరం కలిసి చలో కలెక్టరేట్ అని ఇరవై తారీఖు రోజు అందరం సర్పంచులు అందరం చలో కలెక్టరేట్ ప్రోగ్రాం పెట్టుకొని కలెక్టర్లకు కూడా వినతి పత్రాలు ఇచ్చి అక్కడ మేము ధర్నాలు చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఇరవై తారీఖు వరకు మాకు ఏం చేస్తారో మాకు తెలియదు. మీ మంత్రివర్యులతో చెప్తారా, మీరు చెప్తారా, ఇరవై తారీఖు వరకు మా సర్పంచుల సమస్య పరిష్కరిస్తారని మేము మీ నుండి ఎలాంటి వార్త వస్తుందో అని వేచి చూస్తున్నాం. ఇంకెవరు?